హలో అండి, నమస్తే. Welcome to my channel renu tho kasepu. పచ్చళ్ళ సీజన్ కదండి, మీరు ఈ పాటికే ఏమేం పచ్చళ్ళు పట్టారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఈరోజు మునక్కాయ నిలవ పచ్చడి చూపిస్తున్నాను, కొత్తగా ట్రై చేసే వాళ్ళ కోసం. చాలా సింపుల్గా చింతపండు పులిహోర చేసుకున్నంత ఈజీగా ఈ పచ్చడిని చేసేసుకోవచ్చు. ఈ మునక్కాయ నిలవ పచ్చడి కోసం నేను ముందుగా మునక్కాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడిగి తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అన్నట్లు మార్కెట్లో మునక్కాయలు చాలా చీప్ అయిపోయినాయి కదండి. ఇంత చీప్గా ఉన్నప్పుడే వీటిని బీభత్సంగా వాడేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె పోసుకొని నూనె కొద్దిగా కాగిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో నూనె దాకా పోసాను. శనగ నూనె అయితే బాగుంటుంది. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరీ ఎర్రగా కాకుండా కొద్దిగా వేగంగానే తీసేయాలి. అన్నట్లు వీడియో లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. మునక్కాయలు ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా లైట్గా కలర్ వస్తే చాలు. ఇప్పుడు వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో మనం తాలింపు పెట్టుకోవాలి. నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేస్తే చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది ఈ నిలువ పచ్చడి. ముందుగా ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని అందులోనే తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినప్పప్పు. ఈ తాలింపు గింజలు సుమారుగా వేసేసుకోండి. ఇంగువ మాత్రం ఇప్పుడే వేయొద్దు, తర్వాత వేసుకోవచ్చు. ఈ మునక్కాయ నిలువ పచ్చడిలో ఇంగువ వేస్తే చాలా రుచిగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు. తర్వాత ఇందులో ఒక గుప్పుడు కరివేపాకును వేసేసుకొని కరివేపాకును కూడా వేగనివ్వాలి. తాలింపు దినుసులు చక్కగా వేగేలోపు ఒక పెద్ద వెల్లుల్లిపాయను తీసుకొని దాన్ని కచ్చాపచ్చాగా దంచుకొని ఆ వెల్లుల్లి రెబ్బల్ని తాలింపులో వేసేసుకొని దీన్ని కూడా చక్కగా తాలింపులోనే వేగనివ్వాలి. వెల్లుల్లిపాయలు చిన్నవైతే 2-3 తీసుకోండి, కాసిన ఎక్కువైనా పర్వాలేదు, పచ్చడి రుచి అమోఘంగా ఉంటుంది. తర్వాత ఇందులో ఒక గంట పాటు చింతపండు నానబెట్టుకొని చిక్కటి గుజ్జు తీసి ఇందులో వేసుకోవాలి. నేను అరకిలో మునక్కాయలు తీసుకున్నాను కాబట్టి నేను ఇక్కడ 100 నుంచి 125 గ్రాముల దాకా చింతపండు తీసుకున్నాను. 2 రబ్బలు చింతపండు ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకుంటే కొంచెం గుజ్జు కలుపుకోవడానికి ఎక్కువగా ఉంటుంది, తక్కువ వేసుకుంటే కొంచెం గుజ్జు తక్కువగా ఉంటుంది, అంతే. దానివల్ల ప్రాబ్లం ఏం రాదు. ఫ్లేమ్ మాత్రం లో టు మీడియంలో పెట్టుకోండి, లేకపోతే చిందుతుంది. తర్వాత ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక గ్లాస్ దాకా ఉప్పు వేసుకోవాలి. చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి. నేను ఇక్కడ రాళ్ళు ఉప్పుని ఒక గంట పాటు ఎండలో పెట్టి ఆ తర్వాత దాన్ని గ్రైండ్ చేసి ఆ ఉప్పు వేశాను. చక్కగా మిశ్రమాన్ని మొత్తం కలిపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించామంటే ఇలా నూనె పైకి తేలుతూ ఉంటుంది. చింతపండు పులుసు చిక్కగా అయిపోయి నూనె పైకి తేలి చూస్తానికే ఎమ్మీగా అనిపిస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా మునక్కాయ ముక్కలు, వాటిని వేసేసుకోవాలి. ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మిశ్రమాన్ని మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట పాటు లేదా ఒక అరగంట పాటు చల్లారనివ్వాలి.
మరీ చల్లగా అయిపోకుండా ఈ మిశ్రమం సగం వేడి తగ్గిన తర్వాత చూసారు కదా, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇందులో చక్కగా వేయించుకున్న మెంతుల్ని పొడి చేసుకొని ఆ పొడిని 2 స్పూన్లు వేసుకోవాలి, 2 టేబుల్ స్పూన్లు. తర్వాత పచ్చి ఆవాల్ని చక్కగా గ్రైండ్ చేసుకొని పొడి చేసుకొని ఆ పొడిని 4 స్పూన్లు వేసుకోవాలి. 4 నుంచి 5 స్పూన్ల దాకా వేసుకోవచ్చు. మెంతుల పొడి కంటే ఆవాల పొడి డబుల్ అమౌంట్ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందాక ఉప్పు తీసుకున్నాను కదా, అదే టీ గ్లాస్ తోటి 2 గ్లాసుల కారం వేస్తున్నాను. కారం బాగా ఘాటుగా ఉంటే 2 గ్లాసులు సరిపోతుంది, లేదా ఇంకొంచెం కారం కూడా పడుతుంది. ఇప్పుడు మిశ్రమాన్ని మొత్తం చక్కగా కలిపేసుకోవాలి. ఆవాల పొడి, మెంతు పొడి, కారం అన్నీ కలిసేదాకా అనమాట. అన్నట్లు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇందాక చింతపండు మిశ్రమం ఉడికేటప్పుడే నేను అందులో ఇంగువ కూడా వేశాను. ఆ క్లిప్ మిస్ అయింది, సో నేను చెప్పడం కూడా మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొచ్చింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఉప్పు చెక్ చేసుకోవాలి. నాకైతే ఉప్పు తగ్గినట్లు అనిపించి ఇంకొక 3 స్పూన్లు ఉప్పు కూడా వేసి ఒకసారి చక్కగా కలిపేశాను. పచ్చడి నూనె కరెక్ట్గా సరిపోయి జవజవలాడతా ఇప్పుడు తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఈ పచ్చడిని తినడానికి ఎక్కువ రోజులు వెయిట్ చేయాల్సిన పని లేదండి. నెక్స్ట్ డే నుంచి హ్యాపీగా తినొచ్చు. పక్క రోజుకి చక్కగా నూనె పైకి తేలుతుంది. ఒకవేళ మీకు నూనె సరిపోలేదనిపిస్తే కాచి చల్లారిన తర్వాత ఆ నూనెని వేయండి. పక్క రోజు మరొకసారి చక్కగా కలిపేసుకొని ఒక మంచి సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకుంటే సంవత్సరం పాటు చక్కగా నిలువ ఉంటుంది. అవసరమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదు. మరి నేను చేసిన ఈ మునక్కాయ నిలవ పచ్చడి మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. పైన కూడా కొంచెం ఉప్పు చల్లాను డబ్బాలో పెట్టిన తర్వాత, అందుకని మీకు అలా కనిపిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. Thank you for watching. Eat healthy, stay healthy.